Nizamabad లో ప్రైవేట్ విద్యా సంస్థ కాకతీయ పబ్లిక్ స్కూల్లో విద్యార్థి అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు. తమ బిడ్డ తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నా యాజమాన్యం పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు శివజశ్వంత్ రెడ్డి తండ్రి. కనీసం తమకు సమాచారం కూడా ఇవ్వలేదని ఆరోపించారు. విద్యార్థి మృతిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి బాలాకుమార్ అందిస్తారు.
హాస్టల్లో 9వ తరగతి చదువుతున్న విద్యార్థి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. నిన్నటి వరకు హాస్టల్లోనే ఉన్నాడు. రాత్రి కూడా అనారోగ్య అస్వస్థకు గురయ్యారు. జ్వరంతో కొద్ది రోజులుగా బాధపడుతున్నాడు విద్యార్థి. సడన్ గా పరిస్థితి విషమించింది. హాస్టల్ భవనం నుంచి కిందికి దిగేలోపే కుప్పకూలిపోయాడని చెప్తున్నారు. అతన్ని హుటాహుటిన ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే ఆ జశ్వంత్ మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. కొద్దిసేపటి క్రితమే పోస్ట్ మార్టం నిమిత్తం జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఇదే హాస్టల్ ప్రస్తుతం మనం చూస్తున్నాం. కాకతీయ హాస్టల్, స్కూల్ హాస్టల్ ఇది. ఇక్కడే 4వ ఫ్లోర్లో 9వ తరగతి విద్యార్థి చదువుతున్నాడు. హాస్టల్లోనే ఉంటున్నాడు. ఎప్పటిలాగే యాక్టివ్గా ఉండే స్టూడెంట్ 2 రోజులుగా తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. జ్వరంతో ఇబ్బందులు పడుతున్నాడు. అయితే ఆ స్కూల్ యాజమాన్యం మరి ఆసుపత్రిలో చూపించిందా లేదా అనేది ఇంకా తేలాల్సి ఉంది. విద్యార్థి మృతి మాత్రం అనుమానాస్పదంగానే ఉందనేది పేరెంట్స్ ఆరోపిస్తున్నారు. కొద్దిసేపటి క్రితం కూడా ఆసుపత్రి వద్ద కుటుంబ సభ్యులు నిరసన వ్యక్తం చేశారు, ఆందోళన కొనసాగించారు. తమ బాలుని మృతికి స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యమే కారణం అంటూ ఆందోళన కూడా చేశారు. అయితే స్కూల్ యాజమాన్యం మాత్రం ఈ ఇష్యూ పైన స్పందించేందుకు నిరాకరిస్తున్నారు. గతంలో కూడా చాలా ఇన్సిడెంట్ జరిగినాయి, కానీ యాజమాన్యం మాత్రం స్పందించట్లేదు అనేది విద్యార్థి సంఘాలు కూడా ఆరోపిస్తున్నారు. జశ్వంత్ బోధన్ ప్రాంతానికి చెందినాడు. కొన్ని కొన్ని సంవత్సరాలుగా ఇదే హాస్టల్లో ఉంటున్నాడు. కానీ రాత్రి ఒకసారిగా అస్వస్థతకు గురై ఉదయం నడుచుకుంటూ వస్తున్న క్రమంలోనే ఒకసారిగా కుప్పకూలిపోవడం తీవ్ర విషాదాన్ని అయితే నింపింది. దీనిపైన పోలీసులు కేసు నమోదు చేశారు. తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆ స్కూల్ యాజమాన్యంపై కేసు నమోదైనట్లయితే పోలీసులు చెప్తున్నారు. మొత్తం మీద ఈ ఘటన Nizamabad నగరంలో తీవ్ర విషాదాన్ని నింపింది, కలకలం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ తాజా అప్డేట్. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV, Nizamabad.